హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు అంకమరావు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా తన ధోరణిని మార్చుకోవట్లేదు? ఎందుకంటే ఇంకా ఇప్పటికీ అవే అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలు. ముప్పై ఆరు మంది వైసీపీ వాళ్ళని హత్య చేశారు, ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు, ఇదంతా టీడీపీ వాళ్ళే చేశారు అన్నారు. మీడియా దగ్గర నుండి హోమ్ మినిస్టర్ కానివ్వండి, మినిస్టర్ కానివ్వండి, అడిగితే వాళ్ళ పేర్లు కూడా చెప్పకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు. కానీ రీసెంట్ గా మనం చూసుకుంటే ఆయనకు సంబంధించిన ఒక మీడియా ఛానల్లో టీడీపీ వాళ్ళు పోలీసులు చొక్కా పట్టుకున్నారు అని చెప్పేసి ఒక ప్రచారాన్ని హోరెత్తిచ్చారు. కానీ టీడీపీ వాళ్ళు ఈ రోజు దానికి సంబంధించిన అసలైన వీడియోని రివీల్ చేస్తే గానీ తెలియలేదు అక్కడ ఏం జరిగింది అనేది. అంటే ప్రతిసారి వైసీపీ వాళ్ళు నింద మోపడం, టీడీపీ వాళ్ళు దాన్ని ఇది మేము చేయలేదురా బాబు అని చెప్పేసి చూపించుకోవడం, ఇంక ఇదేనా అసలు ఏంటి?
అంటే అతని మీదకి వచ్చిన అభియోగాలు కావచ్చు, మిగిలిన విషయాలను పక్కదారు పట్టించడం కావచ్చు, విచారణలను వేగవంతంగా చేయకుండా దీని మీద దృష్టి పెట్టే విధంగా కొత్త కొత్త అంశాలని రోజుకొక అంశాలను బయటికి తీసుకురావడం అనేది జగన్మోహన్ రెడ్డికి అలవాటు. ఇప్పుడు మీరు అడిగారు, ప్రజలకి ఏమని చెబుతారు? ఇదిగో ఈ మంచి పని చేశాను నేను, తెలుగుదేశం ప్రభుత్వం అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టి నీటి సాగు రంగాలకు సంబంధించి జలాశయాలను పూర్తి చేయడం కోసం ఖర్చు చేసింది, నేను వచ్చి ఇరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టానని చెబుతాడా? లేకపోతే వాళ్ళు అన్నా క్యాంటీన్లు పెట్టారు, ప్రజలకు అందించారు, నిరుపేదలకి ఐదు రూపాయలకి భోజనం అందించారు, దాన్ని వాళ్ళ పట్టగొట్టానని చెబుతాడా? లేకపోతే నేను నిరుద్యోగులను పెంచాను, లేకపోతే గంజాయికి అలవాటు చేశాను, గంజాయి సాగు చేసుకునేలా చేశాను, మద్యాన్ని రూపుమాపుతానని చెప్పి చెప్పాను, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పని చెప్పాను, కానీ బెల్ట్ షాపులు పెట్టేసి ఇంటింటికి అందజేశానని చెప్తాడా? ఏం చెప్తాడు చెప్పండి? చెప్పిన చేసిన మంచి పనుల గురించి చెప్పుకోవడానికి ఏం లేవు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే మంచి పనులు ప్రజల్లో చర్చించుకోకుండా ఉండటం కోసం ఈరోజు రోజుకొక అబద్ధాన్ని తీసుకొచ్చేసి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అతను అబద్ధాల ప్రచారంతో అధికారంలోకి వచ్చాడు కాబట్టి, అది వాస్తవంగా జరిగింది కాబట్టి మళ్ళీ ఇంకా దాన్నే నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది కూడా ఏమనుకుంటారంటే, వీళ్ళందరినీ సలహాదారులు పెట్టుకున్నారు కదా, వాళ్ళందరూ సలహాలు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెబితే అది చేయటానికి మాత్రమే సలహాదారులు పెట్టుకున్నారు. ఈ సలహాదారులు అందరూ వెళ్ళి వాళ్ళ దగ్గరికి, ఆయన దగ్గరికి వెళ్ళేసి, ఇదిగోండి ఇది ఇట్లా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మీరు ఇది చెయ్యొద్దు, ఇది చేద్దామని చెప్పే సాహసం ఎవరూ చేయలేదు. ఒకవేళ వీళ్ళు చెప్తే వింటాడని మాత్రం కూడా ఎవరు భావించాల్సిన అవసరం లేదు.
అతను ఏమనుకుంటాడో, అతను ఏం చెప్తాడో అది వీళ్ళు మాత్రమే అమలు చేయాలంతే. వాళ్ళు అక్కడి నుంచి రాసిచ్చిన దాన్ని మాత్రమే మిగిలిన ప్రజాప్రతినిధులు కూడా, వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా చదివి వినిపించాలి. అంతేగాని సొంత అభిప్రాయాలు వ్యక్తం చేసుకునే అవకాశం మాత్రం ఎవరికి ఇవ్వడు, ఆ విధంగా కూడా వెళ్ళడు. కాబట్టి అతను మొట్టమొదటి కూడా అబద్ధ ప్రచారాల మీద మాత్రమే వాళ్ళ పార్టీ నిర్మాణం ఏర్పడింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, భవిష్యత్తులో కూడా అలానే జరిగింది. అతని మీద చర్యలు తీసుకొని కారాగారంలో కూర్చోబెట్టేంత వరకు కూడా ఇలానే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక్కోళ్ళు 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 విడిచిపెట్టి వెళ్ళిపోతున్నా కూడా ఎందుకంటే అతనికి ఒక దాన్ని నమ్ముకొని ఉన్నాడు. అతను ఇప్పటికీ నేను చాలా గొప్పవాడిని, నా ఎంట ప్రజలు ఉన్నారు, నలభై శాతం మంది ప్రజలు నా ఎమ్మట ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏముంది, అతను లెక్కలు చెబుతాడు కదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నీ దగ్గర నుంచి కనుక ఏడుగురు కనుక నేను ఆరుగురు కనుక నేను తీసుకుంటే నీది ప్రతిపక్ష హోదా రద్దు అయిపోయింది అని చెప్పని లెక్కలు చెప్పాడు కదా. ఇప్పుడు కూడా అంతే, ముప్పై తొమ్మిది శాతం వచ్చినాయి, వాళ్ళకి యాభై ఆరు శాతం వచ్చినాయి. ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళ దగ్గర నుంచి నేను గనక ఒక పది శాతం తీసుకుంటే వాళ్ళకి నలభై ఆరు శాతం అవుతాయి, నాది నలభై తొమ్మిది శాతం అవుతాయి, మళ్ళీ నేను గెలుస్తాను కదా అని లెక్కల్లో ఉంటాడే తప్ప ఇది ఆచరణ రూపేణా సాధ్యమా కాదా అనేది అనేసి లెక్కలేసుకోడు. సాధ్యమనే లెక్కేసుకుంటాడు. ఏదైనా ఇది నాకు అయిద్ది, నాకు ఇలా మేలు జరిగిద్దని భావిస్తున్నాడు కాబట్టి ఇలా చేసుకుంటా వచ్చాడు. లేకపోతే నూట యాభై ఒక్క స్థానాలు చేతికొచ్చిన తర్వాత, ఇరవై రెండు మంది శాసనసభ్యులు గెలిచిన తర్వాత, శాసన మండలి అతని చేతుల్లోకి వచ్చిన తర్వాత ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన రాజకీయ నాయకుడు నాకు తెలిసినంతకు ప్రపంచవ్యాప్తంగా ఎవడూ లేడు. అదే అతని యొక్క ప్రత్యేకత కూడా. ఇది ఆంధ్ర రాష్ట్రానికి మేలే జరిగిందని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే అతను కొంత సవ్యంగా పరిపాలన చేసినట్టయితే, అతనిలో ఉన్నటువంటి ఈ అవతారాలన్నీ బయటికి రాకుండా ఉన్నట్టయితే ప్రజలు ఇంత ఆగ్రహవేశాలు వ్యక్తం చేసేవాళ్ళు కాదు, ఇట్లా పక్కన కూర్చోబెట్టేవాళ్ళు కాదు. నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి అందజేశారు అంటే ఎంతమంది అతన్ని వ్యతిరేకించారో ఆలోచించుకోవాలి కదా. అయినా సరే ఇంకా అతని గురించి ఈ కూటమి భయపడుతుంది లేకపోతే నాయకులు భయపడుతున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అతని గురించి పట్టించుకుంటున్నారంటున్నా కూడా నాకు ఆశ్చర్యం వేస్తానే ఉంది. ఇంకా అతన్ని ఏదన్నా చేయాలంటే భయపడటం కూడా ఆశ్చర్యంగానే ఉంది. నిన్ను పనికి మాలిన వాడు అని చెప్పి అతన్ని పక్కన కూర్చోబెట్టిన తర్వాత ఇతన్ని ముఖం చూడటం కూడా మాకు ఇష్టం లేదని ఇంతమంది నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో అత్యధిక జనాభా మీకు ఆమోదం తెలిపిన తర్వాత కనీసం పదో వంతు జనాభా కూడా, పదో వంతు స్థానాలు కూడా అతనికి రానివ్వకుండా ప్రజలు తీర్పిచ్చిన తర్వాత మీరు అతని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? అతను చేసిన అక్రమాలకి అన్యాయాల మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఆ రోజు సహకరించిన అధికారులు ఉన్నారు కదా, మీరు అధికారంలోకి వచ్చారునో వచ్చిన తర్వాత వాళ్ళు సహకరించిన అధికారుల మీద ఇప్పటి వరకు మీరు అభియోగాలు ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు సహకరించారు, ఎందుకు ఇలా చేశారని చెప్పని వాళ్ళలో కొంతమందినైనా సరే మీరు ఈ పాటికి అదుపులో తీసుకొని శిక్షలు వేయించి ఉండట్టయితే మిగిలిన వాళ్ళందరూ దావలోకి వస్తారు కదా.
ఈ అలుసు చూసే కదా అతను మాట్లాడుతుంది. మీరు ఒక చర్య తీసుకుంటే మాట్లాడి ఉండేవాడు కాదు కదా. కాబట్టి ఇప్పుడు కూడా అతను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, చర్యలు తీసుకుని చర్యలు తీసుకుని తొందర పెడుతున్నాడు,
అంటే ఆయన గొయ్యిని ఆయనే తవ్వుకుంటున్నారు.
తవ్వుకుంటున్నాడు, అందుట్లో అనుమానం ఏం లేదు. అతను మంచి ఏం చేశానని చెప్పుకోలేడు, వీళ్ళు చెడ్డవాళ్ళుగా, నాకంటే చెడ్డవాళ్ళు. ఇప్పుడు అతను ఇంకో ఇంకొక ఆలోచనలో చేస్తున్నాడు నాకు తెలిసినంత వరకు. చంద్రబాబు నాయుడు గారిని తన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
కానీ సార్ నేను ఒక మాట అంటాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాటలకు చేష్టలకు టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం అడ్డుకట్ట వేయకుండా ఉంటుంది. సో దీని పరిణామం జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం కేవలం ఏపీ ఇమేజ్ ని డ్యామేజ్ చేయడం, అలానే కూటమి ప్రభుత్వం వేస్ట్ అని నిరూపించడం కోసం ఈ రోజు ఇదంతా చేస్తున్నాడు. దీనివల్ల ఇక్కడ నష్టపోయేది ఏపీ ప్రభుత్వ ప్రజలు అని నేను అంటారు. ఏమంటారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఇతను తలకిందులుగా తపస్సు చేసి ఒంటి నిండా గాయాలు చేసుకొని బట్టలు లేకుండా బజార్కి వచ్చేసి నన్ను వీళ్ళే కొట్టారని చెప్పినా కూడా నమ్మే పరిస్థితి, నిజంగా వీళ్ళు కొట్టినా కూడా జనం నమ్మే పరిస్థితిలో లేరు.
జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక బ్రాండ్ అంబాసిడర్. ఆయన చూసి పెట్టుబడులు వస్తాయి. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో సమకాలిక రాజకీయాల్లో ఆయన సమకాలీకుల్లో ఎవరు కూడా ఆ స్థాయి వ్యక్తి ఎవరు లేరు. అదృష్టం బాగుడు ప్రధానమంత్రులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆ స్థాయి వ్యక్తులను చూసి పెట్టుబడులు వచ్చే స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు ఒక్కడు లేడు భారతదేశ వ్యాప్తంగా. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. దక్షిణాదిలో పుట్టడం ఆయన దురదృష్టం, ఆంధ్రప్రదేశ్లో పుట్టడం తెలుగువాడు చేసుకున్న అదృష్టం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ పెట్టుబడుల విషయంలో కావచ్చు, గాడిని పెట్టే విషయంలో కావచ్చు, పరిపాలన చేసే విషయంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఆలస్యం అవుతుందే తప్ప ఏదైతే చూపించే అవకాశం మాత్రం ఉండదు.
ఓకే
అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. మీరు అవన్నీ పెట్టుకోవద్దు.
ఓకే
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అక్కడ నిలబడి ఉంటే పెట్టుబడులు పరిగెత్తుకుంటూ వస్తానే ఉంటాయి.
ఓకే
ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి కదా, ఒక్కోటి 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 పనులు ఎలా జరుగుతున్నాయో. ఇప్పుడు సహజంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత, కేంద్రంలో అధికారంలో భా భాగస్వామ్యులు అయిన తర్వాత మాకు ఈ శాఖలు కావాలని చెప్పిన వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చిన వాళ్ళని చూస్తూనే ఉన్నాం. మాకు శాఖలు వద్దు, నా రాష్ట్రం ముఖ్యం, నాకు మంత్రి పదవులు వద్దని కూడా అని చెప్పని రాష్ట్రం కోసం పరితపించే వ్యక్తిని ఈయన్నే చూడాలి. ఇవి చాలు అవతల వాళ్ళు ఈయన జోలికి రాకుండా ఈయనకేం కావాలో అది ఇవ్వటానికి.
ఓకే
ఇప్పుడు ఆ సమాంతరంగా ఎవరన్నా వ్యవహరిస్తేనే కదా అవతల కోపం వచ్చేది. ప్రజల కోసం పరితపిస్తే ఈయన ఇంతేలే అని చెప్పి అనుకుంటారు. వాళ్ళు ఇబ్బంది పెట్టడు, రాష్ట్రం కోసం ఏం కావాలంటాడు, చూడండి అంటాడు, లేదు మాకు ఈ అవకాశం కల్పించండి అంటాడు. కాబట్టి పెట్టుబడులు తెచ్చుకుంటాడు, అలాగే కేంద్రం నుంచి రాయితీలు తెచ్చుకుంటాడు, రాష్ట్రాన్ని బాగు చేస్తాడు. ప్రజలు ఇచ్చింది అందుకు ఆయనే కదా. ప్రజలు కోరుకుంది కూడా ఇలాగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు కాబట్టి మనకి ఏదో మేలు చేస్తారనే కదా. ఇవన్నీ అంశాలు కూడా ఒకసారిగా మనం పరిగణలో తీసుకుంటా ఉంటే చంద్రబాబు గారి యొక్క రాజకీయ పరిణితి, రాష్ట్రం కోసం ఆయన పడే తపన, రాష్ట్రం బాగుండాలి అంటే ఇరవై సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రానికి ప్రజలకి ఏం అవసరమో ఆలోచించుకొని ఆటిగా అడుగులు అడుగులు చేసే విధానం కూడా ఈరోజు మన కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. అన్నీ ఉన్న వనరులకి ఇబ్బందుల్లో ఉన్నటువంటి హైదరాబాదు నగరాన్ని ఈ విధంగా తీర్చిదిద్ది చంద్రబాబు నాయుడు గారు చేశారు అంటే, రేపు పొద్దున అన్నీ కూడా ఆయన సమకూర్చుకొని ఆయన మానసిక పుత్రుడైనటువంటి అమరావతిని ఆయన రూపు తీర్చిదిద్దితే హైదరాబాదు అమరావతి నగరానికి సరిపోయిద్దా? భారతదేశంలో ఏ రాష్ట్రంలో కావచ్చు, చివరికి ఢిల్లీ అయినా సరే అమరావతికి సమాన స్థాయిలో మాత్రం ఉండదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారిని తక్కువ అంచనా వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మన మనిషి కాబట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆయన గురించి తక్కువ అంచనా వేసుకుంటున్నారు. కానీ ప్రజలు రేపు పొద్దున్న ఈ నవనగరాలు కాదు, ఇప్పుడున్న దాంట్లో ఐదు సంవత్సరాల్లో ఆయన ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళి ఆ సీడీ యాక్సెస్ రోడ్లు కావచ్చు, లేకపోతే నవనగరాలు కావచ్చు, వాటి రూపాంతరాన్ని సంపూర్ణంగా ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత అమరావతి అనేది భారతదేశానికి ఒక పెట్టుబడి కేంద్రంగా మారింది, ఆంధ్ర రాష్ట్రానికే కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి మిగిలిన వాళ్ళందరూ కూడా.
Okay, right, thank you so much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.